బాగా తినండి సార్ ఇలా తినేవాళ్ళంటే మా ఓనర్ గారికి అంత ఇష్టమో తినండి సార్ బాగా తినండి మీకేం కావాలో అడిగి మరీ వేయించుకుని తినండి ఇంకా నాలుగు కూరలు వేయించుకోండి ఒరే వెంకా చేపల పులుసు పట్టుకురా ఇది వారం రోజుల ఎత్తందా చెప్ తప్పట చెప్పింది చెయ్యి చేపల పులుసు పట్టుకుర్రా బాగా తినండి సార్ ఇలా తెగ తినేవాళ్ళంటే నాకెంత ఇష్టము రై కడుపు నిండా భోంచేసాం ఇప్పుడు ఏం చేయాలి చోటు పడుకోవాలి జయ్ చేతులు మూతులు కడుక్కోవడం తర్వాత ముందు తిన్న దానికి డబ్బులు కొర్ర ఆ విషయం భోజనం చేసే ముందు ఆలోచించలేదు లేదు భోజ తప్పుడు ఆలోచించలేదు భోజనం చేసిన తర్వాత ఎందుకు ఆలోచన మేము తమ్ముళ్ళు ఎవట ఆలోచిస్తున్నట్టు ఓహో వాష్ వేసినా అక్కడ ఉంది చేతులు అక్కడ కడుక్కోండి డబ్బులు ఇక్కడ ఇవ్వండి మంచి కుర్రాళ్ళు చక్కగా తిన్నారు ఒరే వెంక

ఇది నా ఎందుకొంటున్నా అర్థం చేసుకో బిల్లు నేను ఇస్తాను నేను ఎందుకు చెప్తున్నాను అర్థం చేసుకో బిల్లు నేను ఇస్తాను బిల్లు నేను ఇస్తానని చెప్తున్నాను కదా ఇది నేను ఇస్తానని మర్యాదగా చెప్తున్నానో బిల్లు నేను ఇస్తాను బిల్లు ఇస్తానని చెప్తున్నా ఏంట్రా ఏయ్ బిల్లు నేను ఇస్తారా బిల్లు నేను సార్ సార్ మిలో కొట్టుకోకండి ఎవరో ఒక రండి సార్ ఏరా నన్నే కొడతారా కొట్టడం కదా బాబా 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 డబులుడన్ దబబలాడ ఎందుకు సార్ ఎవరో ఇవ్వండి సార్ బిల్లా ఆ డిస్టార్ తీసుకోండి మీరేమండి సార్ ఇందా నుంచి పెద్ద పోజు పడుతున్నాడుగా ఇవ్వండి సార్ ఎందుకు వెళ్ళండి ముందు నన్ను కొట్టాడు కదా ఆడేసుకోవాలండి నన్ను మాత్రం కొట్టలేదా కొట్టలేదానే బిల్లు నువ్వే ఎవరా నువ్వెవరాట్ నేను ఇమ్మని చెప్తున్నానా మర్యాద నువ్వు ఎవరా బిల్లు ఎవరా తప్ప

నా మాట విని వెంటనే బిల్లు నువ్వు ఇస్తావా నీకెంత మీ ఇద్దరు డబ్బులు ఇవ్వద్దు ఆ ఏదో నేనే ఇచ్చుకుంటాను ఇదిగో తీసుకోండి ఇద్దరికి ఇచ్చారు యాభై రూపాయలు ఈ దక్షిణ తీసుకుని నా హోటల్లో ఇంకేం విరగొట్టకుండా ఇక్కడి నుంచి వెంటనే నాయన దండ పెడతాను ఎలా పెద్దడా ఈ బి అనుకుంటున్నాను నువ్వేరా నేనేనండి దీనికి ఒక చెయ్యి రెండో చెయ్యి ఒక్క చెయ్యి ఉన్న వాళ్ళు వేసుకుంటారని స్పెషల్ గా కట్ చేసి డిజైన్ చేసి తయారు చేశాం ఛీ ఇది ఎవరుకుంటారు మా తమ్ముడు నువ్వేరా అవును నేనే దీనికి తలకాయ ఇది తలకాయ లేని వాళ్ళ కోసం అని స్పెషల్గా డిజైన్ చేసి నేనే కత్తిరించాను ఛీ మీ అన్నదమ్ములు తమ్ములు ఇద్దరు చేరి నా కంపెనీ పేరు నాశనం చేస్తున్నారా అదేనండి మన దేశాన్ని పెట్టిన దురదృష్టం కౌలికి కళాకారులకి గుర్తింపు లేదు అదే అమెరికాలో ఉన్న బనీక్టరీ పని వాళ్ళు కొత్త కనిపెట్టారు కనిపెట్టాలనుకోండి వాళ్ళకి అమెరికా రత్నం అమెరికా భూషణి ఇచ్చేస్తారు చిన్నవాడా అవును రాబతాడా ఇక్కడ బిరుదులు ఇవ్వకపోగా మన తెలుగు బుద్ధులు తిడుతున్నారు మనం ఇంత కష్టపడి కొత్త డిజైన్లు తయారు చేసినప్పటికీ మన గొప్పతనాన్ని మన ఫలితనాన్ని మన కృషిని యాజమాని వారు గుర్తించడం లేదు అంచేత ఇదంతా మనకి రోజు రోజుకి మరి సోర భూతులు తయారవుతున్నారు మీరు ఇక్కడే ఉంటే మిగతా వాళ్ళు కూడా వెళ్ళి ఆ ప్యాకింగ్ డిపార్ట్మెంట్ లో పనిచేయండి అక్కడనే హాయిగా బోన్ చేసి పడుకోవచ్చు పెద్దడా పెద్దోడా ఏంట్రా కొత్త బట్టలు అలా సింపేస్తున్నావే నా బట్టలు నా ఇష్టం చెప్పుకుంటాను నిప్పెట్టుకుంటాను మిగిలిదురా పోలే అవన్నీ ఇట్టి మా అక్కలు కట్టుకుంటారు తీసుకోండి హేరేరా రాముడు పెద్దోడు నాకు బట్టలు పంపించాడంటే వాడికి నా మీద మనసైందని కదా అర్థం అబ్బా సిగ్గేస్తుంది బాబు నిన్న బట్టే నాకే రావుడు రాముడు మా మాయతో చెప్పి మా ఇద్దరికి లగ్గు పెట్టించు నేను ఏదినే అమ్మోతా ఐర్ని కాదు లగ్గు పెట్టించడానికి గడపడానికి నా బట్టలు కొనివ్వాలి ఊళ్ళో ఉన్న అడ్డమైన అనాకారి ముండలు కూడా కొనివ్వాలా నోరుండవు ఊళ్ళో ఉన్న పిల్లలందరికీ బట్టలు కొనిచ్చి అందులో అందమైన వాళ్ళని పెళ్లి చేసుకుంటాడనమాట అలా అయితే పెత్తం చక్క మంది పోటీ చేసిన నా ముందు అలా దూరేనే నా చేసుకుంటావు కాదు ఒరుకోవే ముచ్చిమహం దారా పెద్దవాడికి ఎక్కపోయిన సినిదాన్ని నేనే నేనే ఇంతెన్నో మమ్మల్ని మైసేసి ఆటలో గెలుప్తావా ఇంత పెద్దోడికి తిగ్గలేదు రాయ్ నేను ఎప్పుడు చిన్నా ఎప్పటికి చిన్నా నేను అన్ని ఏం చేశానారంటే సంప్రప్తాను తొంటి పిక్కర ఆటలు ఆడుతుంది మీర్రా కొంట్రా సిన్నోడా బాగా కుంటూ రేపో మాపో నేను కాలు తీసేస్తాను కదా అప్పుడు ఎలాగో కుంటాల్సి వస్తే ఇప్పటి నుంచి నేర్చుకో కాల్ తీసేట నా దగ్గర రెండేళ్ళు అప్పు తీసుకున్నావు కదా నెల్లా అంచేత ఒక కాలు తీసేద్దామని నీకు తేలికొండే ఎవరి పేరు పెట్టాడు కానీ సరిగ్గా పెట్టాడయ్యా ఎప్పుడు కుడదామని చూస్తుంటావు మరీ ఎక్కువగా పొగిడేయకు నాకు దిష్టి తగిలేస్తాది డబ్బిచ్చే డబ్బిచ్చే అవన్నీ ఇక్కడ మాట్లాడుకునేసారా నీకు నాకు మధ్య ఎయ్యి ఉంటాయి ఎయి ఉంటవేటి నీకు నాకు మధ్యన రెండేళ్లు ఉన్నాయి ఓ ఎయి ఎక్కొట్టేద్దామనే అమ్మా డబ్బీ పేగే ఎత్తావా ఏ ఎగ్గొట్టే వాళ్ళ కనిపిస్తున్నావా వచ్చే శుక్రవారం నీ డబ్బుని మొహం కొడతాను కొట్టకపోతే ఏం చేస్తావు చేసుకో సరే శుక్రవారాని కల్లా నా డబ్బు నాకు ఇచ్చేయిపోతే నీ గుండు గీయించి గాడిది మీద ఎక్కించి చూకిచ్చేస్తాను ఓ ఏ శ్రీరామ నీకు ఏం తెలంగా నీతో వచ్చిన గొడవ ఇదయ్యా డబ్బు తీసుకునేప్పుడు కాళ్ళు చేతులు పట్టుకుని బతిమాలు తీసుకుంటారో అడిగితే శంప పగలగొడతారు గొప్ప వంశంలో పుట్టావు మగాను బావా